వెళ్ళండి వెళ్ళండి. ఈ రోజు నోటీస్ ఇచ్చిన వాళ్ళు ఎవరైనా సంప్రదించారా మిమ్మల్ని? Okay okay. Mahesh logo పెట్టారు. ఈ రోజు నోటీస్ ఇచ్చిన వాళ్ళు
కృష్ణ గారు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారండి దీన్ని? మీ స్పందన ఏంటి? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
చేస్తున్నావు నువ్వు? కాదు కాదు కాదు, విష్ణుప్రియ వచ్చింది, లైవ్ ఫ్రేమ్ పెట్టినా చూడు. అటు అటు అటు. వెళ్ళండి వెళ్ళండి. ఈ రోజు నోటీస్ ఇచ్చిన వాళ్ళు ఎవరైనా సంప్రదించారా మిమ్మల్ని? Okay okay. Mahesh logo పెట్టారు. ఈ రోజు నోటీస్ ఇచ్చిన వాళ్ళు
కృష్ణ గారు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారండి దీన్ని? మీ స్పందన ఏంటి? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
చేస్తున్నావు నువ్వు? కాదు కాదు కాదు, విష్ణుప్రియ వచ్చింది, లైవ్ ఫ్రేమ్ పెట్టినా చూడు. అటు అటు అటు. వెళ్ళండి వెళ్ళండి. ఈ రోజు నోటీస్ ఇచ్చిన వాళ్ళు ఎవరైనా సంప్రదించారా మిమ్మల్ని? Okay okay. Mahesh logo పెట్టారు. ఈ రోజు నోటీస్ ఇచ్చిన వాళ్ళు
కృష్ణ గారు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారండి దీన్ని? మీ స్పందన ఏంటి? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
చేస్తున్నావు నువ్వు? కాదు కాదు కాదు, విష్ణుప్రియ వచ్చింది, లైవ్ ఫ్రేమ్ పెట్టినా చూడు. అటు అటు అటు. వెళ్ళండి వెళ్ళండి. ఈ రోజు నోటీస్ ఇచ్చిన వాళ్ళు ఎవరైనా సంప్రదించారా మిమ్మల్ని? Okay okay. Mahesh logo పెట్టారు. ఈ రోజు నోటీస్ ఇచ్చిన వాళ్ళు
కృష్ణ గారు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారండి దీన్ని? మీ స్పందన ఏంటి? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
చేస్తున్నావు నువ్వు? కాదు కాదు కాదు, విష్ణుప్రియ వచ్చింది, లైవ్ ఫ్రేమ్ పెట్టినా చూడు. అటు అటు అటు.